Hi, I'm Doctor Vinoba, consultant gynecologist at B'liv Hospital, Pogathota, Nellore. White discharge ఎక్కువ అవుతున్న ఆడవాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? మనం ముందు మాట్లాడుకుంటున్నట్టు వైట్ డిశ్చార్జ్ తో పాటు ఎటువంటి సిమ్టమ్స్ ఉంటే జాగ్రత్త పడాలో అని తెలుసుకున్నాం. కానీ వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అవ్వకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, లూజ్ అండర్ గార్మెంట్స్ వేసుకోవాలి, loose and cotton under garments వేసుకోవాలి, and tight leggings, tight jeans ఇటువంటివి వేసుకోవడం అవాయిడ్ చేయాలి. వీటి వల్ల ఏంటంటే స్వెట్టింగ్ ఎక్కువ పట్టడం వల్ల bacterial and fungal growth increase అవుతుంది. సో that white discharge ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ వెజైనా దగ్గర, అంటే కింద యోని భాగం దగ్గర సోప్ కానీ ఎటువంటి కెమికల్స్ కానీ యూస్ చేయకూడదు. దీనివల్ల అక్కడ ఉన్న యూస్ఫుల్ బ్యాక్టీరియా అనేది చనిపోవడం, దానివల్ల ఎక్కువ వైట్ డిశ్చార్జ్ ఇంకా ఇంక్రీజ్ అవ్వడం అనేది జరుగుతుంది. అండ్ పీరియడ్స్ అప్పుడు మీకు ప్యాడ్ సోక్ అయినా అవ్వకపోయినా సరే every four to six hours pad change చేసేస్తూ ఉండాలి. లేకపోతే ఆ బ్లడ్ వల్ల బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది ఇంక్రీజ్ అయ్యి మళ్ళీ అంటే ఆ ఇన్ఫెక్షన్స్ పైకి వెళ్ళడం వల్ల వెజైనాలో వైట్ డిశ్చార్జ్ ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ రిపీటెడ్ గా కంప్లైంట్ ఈ కంప్లైంట్ వైట్ డిశ్చార్జ్ కంప్లైంట్ ఉన్న ఆడవాళ్ళు ఈవెన్ మోషన్ కి వెళ్ళినప్పుడు కూడా యాక్చువల్ గా ఫ్రంట్ టు బ్యాక్ వాష్ చేసుకోవాలి, బ్యాక్ టు ఫ్రంట్ కాకుండా. ఈ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వైట్ డిశ్చార్జ్ అయ్యే సివియారిటీని కొంతవరకు తగ్గించుకోవచ్చు.